Hello besties, welcome back to our channel Kittu The Chatterbox. ఇప్పుడు మేమైతే పూణేకి దగ్గరలో ఉన్న ఒక బీచ్కి అయితే వెళ్తున్నామండి.
ఫ్యూ మంత్స్ బ్యాకే ఈ ట్రిప్కి అయితే వెళ్ళామండి. బట్ నేను కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీడియోస్ ఏమీ కూడా పోస్ట్ చేయలేదు. సో అందుకే వీడియోస్ అన్నీ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి. నా పూణేలో ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఎస్పెషల్లీ పూణేలో ఈ టైం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అసలు ఎక్కడికి వెళ్ళినా ఫుల్ ఆఫ్ గ్రీనరీతో మంచి వాటర్ ఫాల్స్లో అసలు చాలా బాగుంటుంది.
ఇంకా మేమైతే లగేజ్ అయితే ప్యాక్ చేసుకుని, రూమ్స్ బుక్ చేసుకుని, లంచ్ చేసి స్టార్ట్ అయ్యేసరికి అరౌండ్ మాకు ఇంటి దగ్గర 2:30 అయితే అయిపోయిందండి. సో ఎలాగా వెళ్తున్నాం కదా బీచ్కి, సో సన్సెట్ టైం కల్లా బీచ్కి వెళ్దామని అనుకున్నాము. సో అక్కడ చూస్తున్నారు కదా, సన్సెట్ అయితే స్లోగా దిగుతూ ఉంది మాట. మేమైతే కనుక చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు మా హస్బెండ్ అయితే, ఎలాగైనా సరే సన్సెట్ టైంకి వెళ్దాము, ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి వెళ్దామని చెప్పి. మేమైతే సన్సెట్ టైంకి వెళ్ళామా లేదా చూద్దాం. ఫైనల్గా సన్సెట్ టైంకి అయితే మటుకు రీచ్ అయిపోయామండి. అసలు నిజంగా సన్సెట్ బీచ్ వ్యూలో ఉండి చూడడం అంటే నాకు చాలా ఇష్టం. అసలు ఎంత బాగుంటుందో కదా సన్సెట్ అలా డౌన్ అవుతూ ఉంటుంది. నాకైతే అలా సన్సెట్ చూస్తూ ఉన్న కొద్దీ చూడాలనిపిస్తుంది. అసలు నాకు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీలో ఎంతమందికి సన్సెట్ అలా బీచ్ వ్యూలో చూడడం ఇష్టం అనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే రూమ్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇది వచ్చి హోటల్ అయితే కాదు, హోమ్ స్టే అన్నమాట. ఎలా అంటే మేము ఒక విలేజ్లో అయితే స్టే చేస్తున్నాం. ఇక్కడ అందరూ చాలా వరకు ఏంటంటే వాళ్ళ ఇంట్లోనే సెపరేట్గా రూమ్స్ ఉంటాయి కదా, రూమ్స్లో వచ్చిన వాళ్ళకి హోమ్ స్టే లాగా వన్ నైట్కి 2500 అని, 3000 అని ఇలా ఛార్జ్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ కింద ఉంటూ పైన 2-3 రూమ్స్ సెపరేట్గా తీసి ఆ రూమ్స్లో స్టే కింద ఇస్తూ ఉంటారు. మేము ఉన్నది కూడా అంతే అన్నమాట. కింద వచ్చి ఓనర్స్ ఉంటారు, పైన వచ్చి మేము ఉంటాం. ఇక్కడ ఈ రూమ్ కాస్ట్ వచ్చి పర్ డేకి 2500 అండి. ఒకవేళ ఫుడ్ ఏమైనా కావాలంటే కనుక వాళ్ళే ఇంట్లో ప్రిపేర్ చేసి మనకి ఇస్తూ ఉంటారు. మనం ఏదైతే ఆర్డర్ చేసామో దాని మీద ఎక్స్ట్రా అమౌంట్ అనేది తీసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇది వచ్చి మా డిన్నర్ అండి. ఇది వచ్చి ఫిష్ ఫ్రై. అండ్ ఇక్కడ వైట్ కలర్లో ఒకటి చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఏంటంటే చపాతీ కాదు, అది చపాతీలా ఉంటుందన్నమాట. రైస్తో చేస్తారంట. దాని నేమ్ వచ్చి బాకరీ అండి. అండ్ టేస్ట్ వైజ్ అయితే మటుకి మరీ సూపర్ అని అనను కానీ ఓకే పర్వాలేదు తినొచ్చు. మా బాబు అండ్ మా హస్బెండ్ అయితే తిన్నారు, నేనైతే అస్సలు తినలేకపోయాను. అండ్ రైస్ కూడా చూసారు కదా, వీళ్ళు చాలా తక్కువ క్వాంటిటీ చేస్తారు. ఎక్కువ మంది ఇక్కడ చపాతీ అండ్ బాకరీ అయితే ఎక్కువ తింటూ ఉంటారు అన్నమాట. ఇది వచ్చి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే మేమైతే ఫ్రెష్ అయ్యి ఇంక మేమైతే బీచ్కి అయితే స్టార్ట్ అయ్యామండి. నిజంగా ఎర్లీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ టైం అంటే 6, 5 ఆ టైం ఉంటుంది కదా, ఆ టైంలో బీచ్ వ్యూ అనేది చాలా బాగుంటుంది. నాకైతే మటుకి evening time and early morning బీచ్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా మేమైతే పాపం మా బుడ్డిగాడు అయితే పడుకునే ఉన్నాడు, వాడిని అయితే తీసుకుని మేము బీచ్కి వచ్చాము. ఇక్కడ పడుకున్న వాడిని జస్ట్ బీచ్ వచ్చింది లెగ్గు అనగానే ఇంకా చూస్తున్నారా లెగిసి ఆ నిద్ర మత్తులోనే పరిగెట్టుకుంటా వచ్చేసాడు. వావ్ అంట బీచ్ దగ్గర చూసుకుని. మా బుడ్డిగాడికి ఇది ఫస్ట్ టైం మాట బీచ్ ఎక్స్పీరియన్స్. నిజంగా మేము ఎంత ఎంజాయ్ చేసామో వాడు మాకన్నా డబుల్ ఎంజాయ్ చేశాడు. చాలా మంత్స్ తర్వాత ఒక ఫ్యామిలీ టైం అయితే ఎంజాయ్ చేసామన్న ఫీల్ అయితే అనిపించింది. నిజంగా అసలు ఆఫీస్కి వెళ్ళడం రావడం, మహా అయితే సాటర్డే సండే ఒక్క హాఫ్ అన్ అవర్ 1 అవర్ బయటకు వెళ్ళడం తప్ప మేము ఒక ఇన్ని అవర్స్ ముగ్గురం కలిసి స్పెండ్ చేసింది అనేది నిజంగా ఈ మధ్యకాలంలో అయితే లేదు. ఇది మాకు బెస్ట్ ట్రిప్ అని అయితే మేము అనుకుంటున్నాం. ఇక్కడ మేమైతే కాసేపు బీచ్లో ఆడుకున్న తర్వాత ఇంటి దగ్గర నుంచి మేము షటిల్ అనేది తీసుకెళ్ళాం. మేబీ ఏమైనా బోర్ కొడితే ఆడుకుందాం అని చెప్పి. అండ్ మేము ఒక 1 or 2 hours అయితే బీచ్లో ఆడుకున్నాం. మేము ఇక్కడ షటిల్ ఆడుతున్నప్పుడు మా బుడ్డిగాడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇక్కడ చూస్తున్నారు కదా, వాడు ఫస్ట్ టైం మాట అంటే ఇసుకలోకి వెళ్ళడం ఆడడం ఇదంతా. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని అపార్ట్మెంట్సే కదండి, అంత ఇసుకలోకి వెళ్ళి ఆడే అయితే ఏమీ లేదు. ఇంకా మా వాడికి దొరికిందే ఛాన్స్ మాట. అసలు
ఒక స్టిక్ ఏదో కనిపించింది అక్కడ. ఇంకా అది తీసుకుని వాడికి ఏమొచ్చు, ఆ ఏబిసిడీలు ఆ 1 2 3 వచ్చు కదా, ఇంకంతే వాడు ఇంకా రాసుకునే పని మీద ఉన్నాడు. ఇంకా మేము కాసేపు షటిల్ ఆడుకుంటున్నాను సేపు వాడైతే ఇంకా వాడికి ఏది వస్తే ఆ లెటర్స్ అవి రాస్తూ ఉన్నాడు అనమాట. అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే దీన్ని పిచ్చుగూడు అంటాము. బట్ కొంతమంది ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు కదా. మేము ఎప్పుడు బీచ్కి వెళ్ళినా సరే ఇలా కట్టుకుని ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఆల్మోస్ట్ నేను కూడా బీచ్కి వెళ్ళి చాలా ఇయర్స్ అయింది. నాకు కూడా దొరికింది ఛాన్స్ అని చెప్పి నేనైతే మటుకి ఫుల్గా ఆడుకున్నా అండి. ఆల్మోస్ట్ చెప్పాలంటే నా చైల్డ్హుడ్ అంతా ఒక్కసారిగా నాకు రీకలెక్ట్ అయినట్టు అనిపించింది. మా బుడ్డిగాడితో నేను చిన్నప్పుడు ఆడుకున్న ఆటలన్నీ కూడా మళ్ళీ నేను వాడితో ఆడుకోవడం నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా గూడు కింద కట్టడం ఇదంతా, ఇది బీచ్లోనే కాదు, మనకి ఇంటి దగ్గర ఎవరైనా ఇల్లులు కట్టుకుంటున్నప్పుడు ఇంటి ముందు ఇసుక వేస్తారు కదా, గోదావరి ఇసుక. నేను మా కజిన్స్ వాళ్ళు అయితే అసలు ఆ ఇసుక చూస్తే చాలు వెళ్ళిపోయి మేమైతే ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అందులో ఆ ఇసుక అంతా పైనుంచి గట్టు కిందకు వచ్చేస్తుంది ఇసుక అని చెప్పి ఎవరైతే వాళ్ళ ఇసుక ఓనర్స్ ఉంటారో వాళ్ళైతే వచ్చి మా వెనకాల పడుతూ ఉండేవారు అనమాట. మేమైతే పరుగులు పెడుతూ ఉండేవాళ్ళం. నిజంగా చిన్నప్పుడు ఆ డేస్ అనేవి నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ కంపేర్ టు ఇప్పుడున్న ఈ కిడ్స్ లైఫ్తో కంపేర్ చేస్తే మన చిన్నప్పుడు లైఫ్ అనేది నాకు చాలా ఇష్టం. అసలు చాలా బాగుంటుంది కూడా. ఇంకా మేమైతే ఇంక అక్కడే బీచ్ దగ్గర చిన్న హోటల్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అక్కడ మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నామండి. ఇది వచ్చి ఎగ్ బుర్జీ అన్నమాట. నాకైతే అసలు నచ్చదు, కానీ ఇంకా నేనైతే తప్పదు, అక్కడ అవి తప్ప ఇంకేమీ లేవన్నమాట. ఇంకా ఫైనల్గా ఒక మంచి కాఫీ అయితే తాగేసాము. కాఫీ అయితే మటుకి చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే అక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటున్నాం అన్నమాట. ఇద్దరం జస్ట్ అలా వాక్ చేస్తూ ఉన్నాము. షార్ట్స్ కింద తీస్తున్నాను, బట్ షార్ట్స్ పోస్ట్ చేస్తానో లేదో తెలియదు, బట్ నాకు ఒక మెమరీలా ఉంటుందని చెప్పి నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నా అన్నమాట. మేము ఆల్మోస్ట్ చాలా ట్రిప్స్ అయితే వెళ్ళాము. బట్ నేనైతే కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను, కొన్ని వీడియోస్ పోస్ట్ చేయలేదు. అండ్ మేము వెళ్ళిన ఇన్ని ట్రిప్స్లో కూడా నిజంగా ఇది చాలా అంటే చాలా బెస్ట్ ట్రిప్ అని చెప్పుకోవచ్చు మేమైతే కనుక. నేను ఎలా అయితే ఫీల్ అయ్యానో సేమ్ మా హస్బెండ్ కూడా నాకు అదే చెప్తున్నారు అనమాట. మనం ఇన్ని ట్రిప్స్కి వెళ్ళాము, బట్ ఈ ట్రిప్ అయితే మటుకి నిజంగా చాలా బాగుంది అని చెప్పి. ఎందుకంటే మేము ఒక మంచి ఫ్యామిలీ టైం అనేది స్పెండ్ చేసాము. ఎవరి గోల లేదు, ఫోన్స్ అన్ని పక్కన పడేసాము. అసలు చెప్పాలంటే వెళ్తున్నప్పుడు ఎక్కడ ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకుంటూ ఉన్నామన్నమాట ఆన్ the వేలోనే. సో అలాగే మేము ప్లాన్ చేసుకున్నాము ఎర్లీ మార్నింగ్ బీచ్లో స్పెండ్ చేయాలి అని చెప్పి, అండ్ ఆఫ్టర్నూన్ టైంలో అక్కడ దగ్గరలో ఏమైనా ప్లేసెస్ ఉంటే అక్కడికి వెళ్ళాలి, అండ్ రిటర్న్ నైట్ కల్లా మళ్ళీ సేమ్ రూమ్కి అయితే రీచ్ అయిపోవాలి అని చెప్పి. సేమ్ అలాగే మేము 3 నైట్స్ అని అనుకున్నాం, బట్ 2 నైట్స్లోనే అక్కడ నియర్లో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా మేము ఆల్మోస్ట్ కవర్ చేసేసాం అన్నమాట.
బీచ్లో మేము ఆల్మోస్ట్ ఒక 10, 10:30 వరకు అయితే ఉన్నామండి. అంటే ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం అనుకునే టైంలోనే మేము ఇంకా వాటర్లోకి అయితే దిగాము. ముందైతే మేము దిగలేదు, ఎందుకంటే మళ్ళీ డ్రెస్ అంతా కూడా తడిచిపోతుంది కదా. ఇంకా వాటర్లో ఎంతసేపు కావాలో అంతసేపు ఆడేసుకుని ఇంకా 10:30 ఆ టైం కల్లా మేము రూమ్కి అయితే రిటర్న్ వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మేము ఒక ఫోర్ట్కి అయితే వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళాం ఏంటి అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి. And thanks for watching. Bye bye.